గుడ్ షెఫర్డ్ స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గుడ్ షెఫర్డ్ స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. స్కూల్లోని మహిళా ఉపాధ్యాయులు, విద్యార్థులు భక్తి శ్రద్ధలతో గౌరమ్మ పూజలు చేసి, పలు రకాల పువ్వులతో బతుకమ్మలు పేర్చి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఆటపాటలతో బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ why Srinivas మాట్లాడుతూ, ఈ నెల 21 నుంచి దసరా సెలవులు ఉన్నందున విద్యార్థులకు మన తెలంగాణ పండుగల యొక్క విశిష్టత తెలుసుకోవడానికి ముందస్తుగా ఈ బతుకమ్మ వేడుకలు పాఠశాలలో ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం అన్ని పండుగలు ఈ యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేయడానికి పాఠశాల ఆవరణలో వేడుకలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
పాఠశాలలో మేము ఈరోజు బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాం. అందరూ ఆడపిల్లలు తీరొక్క పూలను తెచ్చి బతుకమ్మను పేర్చాము. చాలా ఈ పాఠశాలలో, మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాము.
బతుకమ్మ తెలంగాణ యొక్క ప్రత్యేక పండుగ. దీనిని 9 రోజులు జరుపుకుంటాము. ఇది ప్రత్యేకంగా ఆడపిల్లల యొక్క పండుగ. తీరు తీరు పూలతో బతుకమ్మలని అలంకరించి చక్కగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పండుగను మా పాఠశాలలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
పాఠశాలలో ఈరోజు మేము బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నాము. మా పాఠశాల ఆధ్వర్యంలో మేము ఈరోజు బతుకమ్మను జరుపుకోవడం జరిగింది. ఈ బతుకమ్మను 9 రోజులు మనం ఆడపిల్లలం ఘనంగా జరుపుకుంటాము. తీరొక్క పూలతో రోజు 9 రకాల బతుకమ్మలను మనం పేరుస్తాము. ఇది తెలంగాణకు ప్రత్యేక పండుగ. మనం దీన్ని చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ బతుకమ్మను మనము తీరొక్క పూలతో అలంకరించి దీనిలో మధ్యలో గౌరమ్మను పెట్టి మనం దీన్ని 9 రోజులు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని మనం దసరా సమయంలో చాలా జరుపుకుంటాము. ఈ విషయం చెప్పడం నాకు చాలా అదృష్టంగా ఉంది.